నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒక నాస్తికుడు ఉండేవాడు. నాస్తికుడంటే తెలుసు కదా, దేవుడంటే నమ్మకం ఉండదు, దేవుడు లేడు అని వాదిస్తూ ఉంటారు. ఆ పెద్ద ఆయనకి ఒకసారి గుండెపోటు వచ్చింది. ఆసుపత్రిలో చేర్చారు. సిలిండర్ తీసుకొచ్చి ఆక్సిజన్ పెట్టారు. అతని భార్య దైవభక్తురాలు, గుడికి వెళ్ళి భర్త పేరుతో అర్చన చేయించి కుంకుమ తీసుకొచ్చి, ఏమండి మీ పేరుతో గుళ్ళో పూజ చేయించాను, ఇగో ఈ కుంకుమ ధరించండి, మీకు తొందరగా నయమై కోలుకుని చక్కగా మళ్ళీ మీ పనులు చేసుకుంటారు అని కుంకుమ తీసుకున్న అతని నుదుట పెట్టబోతూ ఉంటే చాలా కోపంగా చికాకు పడుతూ, నీకేమైనా పిచ్చా, దేవుడు అనేవాడే లేడు, అలాంటిది నువ్వెళ్ళి గుళ్ళో పూజ చేయించడం ఏంటి, అక్కడి నుంచి కుంకుమ తీసుకొచ్చి నేను పెట్టుకుంటే తగ్గిపోవడం ఏంటి అంటే, బాగుంది, నా నమ్మకం నాకు ఉంది కదా, నా నమ్మకాన్ని మీరు గౌరవించచ్చు కదా అని అతని భార్య అంటే, సరేలే, మీ దేవుడు సర్వాంతర్యామి అంతటా ఉంటారు అని అంటుంటావు కదా, మరి దేవుడు అంతటా ఉన్నప్పుడు గుడికే ఎందుకు వెళ్ళి పూజ చేయాలి అని ఆ నాస్తికుడు అడిగాడు. అప్పుడు అతని భార్య, చూడండి, ఆక్సిజను అంతటా ఉంటుంది కదా, మరి మీరు నా అనుమానం తీర్చాలి. ఆక్సిజన్ అంతటా ఉన్నప్పుడు సిలిండర్లో ఆక్సిజన్ నింపి దాన్ని తీసుకొచ్చి మీకెందుకు తగిలించాలి? మామూలుగా మీరు గాలి పీలిస్తే అన్నీ సర్దుకుంటాయి కదా అని అమాయకంగా మొహం పెట్టి అతని భార్య అడిగేసరికి తెల్లమొహం వేయడం ఆ నాస్తికుని వంతయింది.